మీ పిల్లల స్కూల్ బ్యాగులకి, కాలేజ్ బ్యాగులకి జిప్పులు పోతే జిప్పులు వేస్తాం, పాత జీన్స్ ప్యాంట్లకి జిప్పులు వేస్తాం అని చెప్పి తిరుగుతూ ఉంటారు కదండి. సో బుడ్డోడు లంచ్ బ్యాగ్ అయితే జిప్పులు పోయాయి. ఒక జిప్పు పోయింది, ఇంకా నెక్స్ట్ డే రెండో జిప్పు కూడా పోయింది అనమాట. కొత్త బ్యాగ్ అడిగితే 150 రూపాయలు చెప్పారు. సరే వద్దులే, బ్యాగ్ అంతా బాగానే ఉంది కదా, జిప్పులే కదా అనుకున్నాను. ఇంకా లక్కీగా వీళ్ళే ఇంటి దగ్గరికి వచ్చారనమాట. రెండు Zips అయితే 30 రూపాయలు, ఒక జిప్ అయితే 25 రెండు జిప్పులు అయితే 50 రూపాయలు, ఒక జిప్ అయితే 30 రూపాయలు చెప్పారండి. సరే కదా అని చెప్పి ఇంకా రెండు వేపించేశాను, ఎందుకంటే ఒకటి పోయినా ఒకటి ఉంటుంది కదా అని. అయితే మీరు ఎలా వేస్తారండి, పాత వేస్తారా లేకపోతే కొత్తవి రిపేర్ చేస్తారంటే కొత్త జిప్పులు వేస్తామమ్మా అని చెప్పి పాతవి తీసేసి మనకు చూపించారు, కొత్తవి వేస్తామని చెప్పారు. రెండు కూడా ఒకటే కంపెనీ, నెంబర్ చూడండి అన్నారు. మరి ఇలా వేస్తున్నారు, ఇవి గట్టిగా ఉంటాయా, మిషన్తో వేయట్లేదు కదా అని కూడా అడిగాను. అయితే మేము వర్క్ నేర్చుకున్నామమ్మా, మిషన్ అదే జిప్పు నెంబర్ని బట్టి, బ్యాగ్ సైజు బ్యాగ్ నెంబర్ని బట్టి కూడా మాకు తెలిసిపోతుంది ఎక్కడెక్కడ కాటా వేయాలి అనేసి చెప్పారు. అంటే చేత్తో కుడుతున్నారు కదా అదే అంట కాటా, కాకపోతే ఎక్కువ రోజులైతే ఉండవు అనేసి ముందే చెప్పేశారు.